హాయ్ అండి, చాలామందికి మనలో కంటెంట్ క్రియేషన్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే వీడియోస్ ఎట్లా ఎడిట్ చేయాలో తెలియదు. అందుకోసం మనం స్టార్ట్ చేయమన్నమాట. నేను మీ అందరి కోసం నే I'm also the beginner. నేను ఎలా ఎలాంటివి అయితే ఫాలో అవుతున్నానో నేను మీకు వీడియో చేసి ఇన్ డీటెయిల్గా చెప్తున్నాను. ఒక ఎయిట్ మినిట్స్ ఉంది. Hope it helps. Thank you.
నేను మీకు స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తున్నా. ఫస్ట్ మనం వీడియో ఎడిటింగ్ చేయాలంటే మన దగ్గర యాప్ ఉండాలి. నేను యూజ్ చేసే యాప్ ఏంటిదంటే ఇన్షాట్. ఇక్కడికి వెళ్ళి మనం ఇన్షాట్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాని ఇంటర్ఫేస్ ఇట్లా ఉంటుంది. ఫస్ట్ మనం వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి వీడియో అని క్లిక్ చేయాలి. ఇక్కడ కొత్త వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి న్యూ న్యూ అని దానిపైన క్లిక్ చేస్తే మనకి ఏమేమైతే వీడియోస్ ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి. ఏది ఎడిట్ చేసుకోవాలో అది మనం క్లిక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీడియో ఎడిట్ చేద్దాం అనుకుంటున్నా, అది క్లిక్ చేసుకున్నా, ఓకే. సో మనం ఆల్రెడీ దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చినాం అనుకోండి, అప్పుడు దీనికి మ్యూట్ చేయాల్సిన, ఇక్కడ మ్యూట్ అనే ఆప్షన్ ఉంది కదా, మ్యూట్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి మనము నేను ప్లే చేసి వినిపిస్తుంది దీన్ని మీకు. అది వీడియో ఆడియో ఉందన్నమాట. సో నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చిన కాబట్టి దీనికి వాయిస్ అనేది ఎక్కువ పెట్టుకుంటా. ఎస్, దాన్ని ఎక్కువ పెట్టేసిన. అండ్ ఏంది అంటే ఇప్పుడు మన వాయిసే కాకుండా మనకు మ్యూజిక్ కూడా స్లైట్గా వినిపించాలి అని అనుకుంటాం కాబట్టి అప్పుడు ఆడియో దానిపైన వెళ్ళండి. ఆడియో దానిపైన వెళ్ళినాక మ్యూజిక్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ మనకి అన్ని ఆప్షన్స్ వస్తుంటాయి. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వస్తుంటాయి. ఇఫ్ మనకి ఈ ఆప్షన్ ఓకే అనుకో, ప్లస్ పైన క్లిక్ చేయాలి. అది ఏ ఆడియోను ప్లస్ పైన క్లిక్ చేయాలి. అండ్ మన వాయిస్ కంటే ఇది తక్కువ తక్కువ సౌండ్ ఉండాలి కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మనం ఫోర్ are five పెట్టుకుంటే it's okay. నేను ఫోర్ పెట్టినా it's okay. ఇప్పుడు మనం ప్లే చేసేటప్పుడు ఆ సౌండ్తో పాటు అది స్లైట్గా వినిపిస్తుంది అనమాట మనకు. సరే, మనకి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, మనం ఏమి ఇవ్వలేదు. సో మన వీడియో రికార్డ్ చేసుకుంటే బ్యాక్గ్రౌండ్ నాయిసెస్ వస్తుంటాయి కదా, అవి ఏం రావద్దంటే దీన్ని మ్యూట్ చేసేయాలి. అంటే మనం వాయిస్ ఓవర్ ఇయ్యనప్పుడు అని చెప్పేది. ఇప్పుడు మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం. మళ్ళీ ఆడియో పైన క్లిక్ చేసుకొని రికార్డ్ పైన క్లిక్ చేయాలి. రికార్డ్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రెడ్ బటన్ ఇట్లా వస్తుంది కదా, దీనిపైన ఇట్లా క్లిక్ క్లిక్ చేయాలి. క్లిక్ చేయండి. ఓకే, if in case మనం దాన్ని వింటాం కదా, విన్నప్పుడు మనకు మంచిగా అనిపించలేదు అనుకో, మళ్ళీ రీస్టార్ట్, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్. మనకి మనం వాయిస్ ఓవర్ ఇచ్చినాం, అదంతా ఓకే. ఇప్పుడు దీని ఇక్కడ రైట్ క్లిక్ ఉంది కదా, రైట్ సైడ్, దాన్ని రైట్ ఎస్ పెట్టుకున్నాం. మనం వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు మన వాయిస్ అనేది ఎక్కువ వినిపించాలి కాబట్టి దీనిపైన హండ్రెడ్ పెట్టుకుంటాం. ఇది ఏమో బ్యాక్గ్రౌండ్ సౌండ్ కాబట్టి ఇది ఫోర్లోనే ఉంటుంది. మన వాయిస్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. అంటే టూ హండ్రెడ్ పెట్టినా నేను దాన్ని. Okay, done.
అండ్ నెక్స్ట్ నేను టెక్స్ట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. అంటే ఇప్పుడు ఇక్కడ నేను హాయ్ ఎవ్రీ వన్ చెప్పినా అనుకోండి, హాయ్ ఎవ్రీ వన్ అని రాసుకుంటా, hi everyone hi everyone అని ఇక్కడ పెట్టుకుంటా అనమాట. ఇప్పుడు హాయ్ హాయ్ ఎవ్రీ వన్ కదా అది. అండ్ హాయ్ ఎవ్రీ వన్ అనేది ఓన్లీ హాయ్ ఎవ్రీ వన్ చెప్పిన వరకే రావాలి. If in case video మొత్తం రావాలి అంటే దీన్ని వీడియో మొత్తం డ్రాగ్ చేసుకోవాలి. మనకు వద్దు, ఓన్లీ స్టార్టింగ్ మాత్రమే రావాలి, ఒక వన్ టూ సెకండ్స్ మాత్రమే రావాలి ఆ వీడియో వైజ్ అని అనుకుంటే అట్లా పెట్టుకోవాలన్నమాట. అంటే దీన్ని డ్రాగ్ చేసుకోవాలి ఎంతవరకు రావాలి అనేది మనకి. ఓకే, నేను అక్కడ అది హాయ్ ఎవ్రీ వన్ చెప్పేసిన. దాని తర్వాత ఇంకొక ఇంకొకటి యాడ్ చేయాలి టెక్స్ట్. ఇంకొకటి హ్యాపీ న్యూ ఇయర్ అనుకుందాం. హ్యాపీ న్యూ ఇయర్ ఇట్లా క్లిక్ చేసుకుంటా. నేను ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిన అనుకోండి, ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ప్రకారం ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిన, హ్యాపీ న్యూ ఇయర్ అని ఇక్కడ పెట్టుకున్నా. అండ్ ఇది ఒకవేళ హ్యాపీ న్యూ ఇయర్ అనేది మొత్తం రావాలి అని అంటే దీన్ని డ్రాగ్ చేసుకోవాలి మనం. లేదు మనకు ఓన్లీ ఒక కొంచెం సేపు మాత్రమే రావాలి అని అంటే మళ్ళీ మనం ఎక్కడైతే పెట్టుకోవాలో అక్కడి వరకు మనం డ్రాగ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇఫ్ మనకి ఇది ఓకే అని అంటే ఎస్, దీనిపైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత అండ్ ఇంకొకటి ఏంటిది అని అంటే టెక్స్ట్. ఒకవేళ మనం టెక్స్ట్ స్టైల్ చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ హాయ్ ఎవ్రీ వన్ ఉంది కదా, ఇక్కడ పెన్ సింబల్ ఉంది కదా పైన, దీనిపైన క్లిక్ చేయాలి మనం. క్లిక్ చేసి ఒకవేళ మనం కలర్ మార్చుకోవాలి అని అంటే మనకి ఇష్టం వచ్చిన కలర్ ఇట్లా మార్చుకోవచ్చు. సరే, నేను రెడ్ పెట్టిన. దాని తర్వాత మనకి ఇష్టం వచ్చిన స్టైల్, ఏ ఏ రైటింగ్ స్టైల్ అయితే ఇష్టం ఉంటుందో మనకు ఆ రైటింగ్ స్టైల్ పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి టెక్స్ట్ అనేది ఎంత పెద్దగా రావాలి అనేది కింద అన్నీ ఇగ్నోర్ చేసేయండి. అండ్ దాని తర్వాత మనకి ఎట్లా రావాలి అనేది, ఇప్పుడు ఇట్లా రావాలా మనకి అంటే డిస్ప్లే అయ్యేటప్పుడు ఇట్లా డిస్ప్లే అవ్వాలా, వీడియోలో ఇట్లా డిస్ప్లే డిస్ప్లే అవ్వాలా అనేది ఇట్లా మనకి ఇష్టం వచ్చిన స్టైల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇట్లా ఇంకా లూప్ అంటే అది వస్తూనే ఉంటుంది అనమాట వీడియో పైన. ఇట్లా ఇట్లా మనకి ఇష్టం వచ్చింది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకొకటి మోస్ట్ మన ఏంటిది అని అంటే మనం కొన్ని కొన్ని మిస్టేక్ చేస్తాం కదా వీడియోలో, దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాం మనము అని అంటే ఏఐ కట్ ఆప్షన్ ఉంది కదా, ఏఐ కట్ ఆప్షన్ కాదు, మనకి ఇక్కడ ప్రీ కట్ ఆప్షన్ ఉంది కదా, పిఐపి పక్కన ప్రీ కట్ ఆప్షన్ క్లిక్ చేసుకుంటాం. ఇప్పుడు కట్ చేసుకోవాలి మనం. నేనేం నేనేమనుకుంటున్నా అంటే నేను హాయ్ ఎవ్రీ వన్ ప తర్వాత నుంచి నాకు రావద్దు వీడియోలా అనుకుంటున్నా. అప్పుడు నేను ఇక్కడ ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అని మనం పెట్టినాం కదా, అక్కడ నుంచి మనకి రాదు చూడండి. ఇప్పుడు నేను ప్లే చేస్తున్నా, నేను దాని తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ పెట్టినా కదా అది వెళ్ళిపోయింది, ఎందుకంటే నేను దాన్ని కట్ చేసిన. అట్లా మనము కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు. లేదు నాకు ఈ వీడియో మొత్తం ముందు మొత్తం వద్దు, నాకు ఓన్లీ లాస్ట్ కావాలి, లేదు అంటే ఓన్లీ మిడిల్ పార్ట్ మాత్రమే నేను వీడియో చేస్తాను, ఫస్ట్ మొత్తం కట్ చేసుకోవాలి, వీడియో వద్దు మనకి, లాస్ట్ మొత్తం వద్దు, లేకపో దాన్ని ట్రిమ్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడ ట్రిమ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇప్పుడు సెలెక్ట్ చేసుకో. మనకి ఎందాక starting of the video hi everyone తర్వాత ఉండే కదా, ట్రిమ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాక అదంతా వెళ్ళిపోయింది. ట్రిమ్ అంటే ఓన్లీ మనం సెలెక్ట్ చేసుకున్నది మాత్రమే వీడియో చేస్తామన్నమాట, అట్లుంటుంది. ప్రీ కట్ ప్రీ కట్ ఆప్షన్ అది. ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మనకి ఏంటిది అని అంటే పిఐపి అనమాట. పిఐపి అంటే ఏంటిది అని అంటే ఇప్పుడు మనం వీడియో వీడియో చేస్తున్నాం, వీడియోతో పాటు మనకు ఒక ఫోటో కూడా డిస్ప్లే అవ్వాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ఫోటో పెడుతున్నాను అనుకోండి, ఇక్కడ నాకు హాయ్ ఎవ్రీ వన్ వరకు ఈ ఫోటో అనేది రావాలన్నమాట. సో నేను ఎడిట్ చేస్తాను చూడండి, ఇప్పుడు హాయ్ ఎవ్రీ వన్ వరకు నా ఫోటో కనిపిస్తుంది. లేదు నాకు ఇంకొక ఫోటో యాడ్ చేసుకోవాలి అని అనుకున్నాను అనుకోండి, ఇప్పుడు ఇంకొక ఫోటో యాడ్ చేసుకోవాలి అని అనుకునేటప్పుడు ఇప్పుడు దీన్ని మనకి ఎక్కడ ఏ ప్లేస్లో కావాలో ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. నేను ఇక్కడ పెడుతున్నా. నాకు ఈ పప్పి ఫోటో అనేది నాకు కొంచెం వీడియో వరకే కావాలి, ఇప్పుడు ఉంది కదా ఆ వీడియో వరకే కావాలి. అట్లా మనం వీడియోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనికే ఒక వీడియో యాడ్ చేస్తున్నాను అనుకోండి, ఇప్పుడు ఏది సరే ఇది ఒక వీడియో, ఈ ఇది ఒక వీడియో యాడ్ చేస్తున్నా, కానీ నాకు ఇక్కడ నుంచి వద్దు, నేను ఈ చెప్పేటప్పుడు ఇది రావాలి ఈడ. అప్పుడు దీనికి కూడా సౌండ్ ఉంటుంది కదా, మనం సౌండ్ అనేది మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు. If in case మనం ఏదైనా న్యూస్ గురించి చెప్పేటప్పుడు న్యూస్ డిస్ప్లే అవ్వాలి అని అంటే మన వాయిస్ వినిపించొద్దు, న్యూస్ వాయిస్ వినిపించాలి అని అంటే అప్పుడు హై పెట్టుకోండి. లేదు నేను వీడియో డిస్ప్లే చేస్తా కానీ ఏం కనిపించొద్దు అని అంటే జీరో. అట్లా మనం ఇట్లా మధ్యలో మధ్యలో మనకు నచ్చిన దగ్గర మొత్తం యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇట్లా. అండ్ ఇంకొక ఆప్షన్ ఏముంటుంది మనకి ఇందులో అంటే, ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి, కానీ నేను ఓన్లీ బేసిక్ మనకి ఏదైతే కావాలో అది మాత్రమే చెప్తున్నా. ఇప్పుడు మనం వీడియోలో పైన మొత్తం ఏమన్నా కనిపిస్తుంది అనుకోండి, లేకపోతే కింద అంత ఏమన్నా కనిపిస్తుంది, లేదు మనకు అంత వద్దు అంటే క్రాప్ చేసుకోవచ్చు. అంటే మనకి ఇంత ఇంత ఎక్కడైతే క్రాప్ చేసినామో అది అంతవరకు మాత్రమే వీడియో వస్తుంది అనమాట. మనం ఓకే క్లిక్ చేసుకుంటే ఓకే అయిపోతుంది. అండ్ ఇంకొకటి బ్యాక్గ్రౌండ్, బ్యాక్గ్రౌండ్ అనేది మనకు బ్లాక్ ఉంది కదా, కావాలంటే ఇట్లా కూడా మనం పెట్టుకోవచ్చు, లేదు అంటే మనకి ఇష్టం వచ్చిన కలర్ పెట్టుకోవచ్చు.
అండ్ ఇంకొకటి స్పీడ్. ఇప్పుడు మనం మన వీడియో అనేది స్లో మోషన్లో ఉంది అనుకోండి, దాన్ని స్పీడ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు వీడియో చూడండి, స్పీడ్ స్పీడ్గా వస్తుంది కదా అట్లా. ఇప్పుడు నేను ఇంకా స్పీడ్ ఇంకా స్పీడ్ పెడితే ఇట్లా మొత్తం అయిపోయింది చూడండి వీడియో. సో నేను దీన్ని స్లో నార్మల్గా పెట్టిన ఇప్పుడు. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే మనకు ఒక టూ త్రీ వీడియోస్ అందులో జాయింట్ చేసినాం అనుకోండి, అప్పుడు ఏమొస్తుంది అని అంటే ఇట్లా టూ త్రీ వీడియోస్ జాయిన్ చేసినప్పుడు ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాం. నాకు అన్ని వీడియోలు ఒకటే ఏమంటారు ఒకటే స్పీడ్లో రావాలి అంటే ఇక్కడ స్పీడ్ అప్లై టు ఆల్ అని ఉంటుంది కదా, స్పీడ్ అప్లై టు ఆల్ అని పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకి అన్నీ ఒకటే స్పీడ్లో వస్తాయి అన్నమాట. And in the same way audio కూడా. ఇప్పుడు నేను ఆడియో నేను ఇప్పుడు మనం అనుకోండి కొంచెం చిన్నగా మాట్లాడుతున్నాం అనుకోండి, అంటే హాయ్ ఎవ్రీ వన్ ఇట్లా మాట్లాడుతున్నాం అనుకో, అప్పుడు దాన్ని స్పీడ్ చేయాలనుకుంటే హాయ్ ఎవ్రీ వన్ ఇట్లా రావాలి అని అంటే ఇట్లా దీన్ని స్పీడ్ పెంచుకోవాలన్నమాట. స్పీడ్ పెంచుకున్నప్పుడు ఆడియో కూడా తక్కువ అవుతుంది, అది చూసుకోవాలి మనం. మనం వీడియో స్పీడ్ ఉన్నప్పుడు మన వాయిస్ కూడా స్పీడ్ పెంచుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసినాం కదా, దాని స్పీడ్ కూడా పెంచుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఇక్కడ ఇన్షాట్ అని కనిపిస్తుంది కదా, ఈ వాటర్ మార్క్ పోవాలి అని అంటే ఇక్కడ ఫ్రీ రిమూవ్ చేసుకోవాలి మనం. అంటే మన దగ్గర సబ్స్క్రిప్షన్ లేదు కాబట్టి ఫ్రీ రిమూవ్ పెట్టుకోవాలి. ఫ్రీ రిమూవ్ అయిపోయింది, ఇప్పుడు యాడ్ వచ్చింది కదా. అండ్ ఇదంతా ఓకే. మనకి ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటే ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలంటే ఇందులో యాడ్ చేసుకోండి. ఫిల్టర్స్ కావాల ఎఫెక్ట్స్ కావాలంటే ఇందులో యాడ్ చేసుకోండి. ఇట్లా మనకి ఇట్లా వచ్చేటట్టు ఇట్లా ఏమైనా కావాలంటే ఇందులో ఇందులో యాడ్ చేసుకోండి. లేదు మనకి వద్దు ఈ ఎఫెక్ట్స్ పెట్టినాం కానీ మనకు వద్దు అని అంటే తీసేసుకోవచ్చు. And filters black and white కావాలా ఏం కావాలి ఇట్లా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఓకే, నేను ఆ ఫిల్టర్ పెట్టేసిన. అండ్ దాని తర్వాత వద్దు అనుకుంటే కూడా తీసేసుకోవచ్చు మనం, డిలీట్ ఆప్షన్ ఉంది కాబట్టి. అండ్ ఫిల్టర్స్ అడ్జస్ట్ అవన్నీ సేమ్ ఇంకా. అండ్ ఈ వీడియో మొత్తం అయిపోయింది, ఎడిటింగ్ మొత్తం అయిపోయింది మనకి. ఇంకా దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి మనం. ఎక్స్పోర్ట్ పైన ఉంది కదా, ఎక్స్పోర్ట్లోకి వెళ్ళి మనకు నార్మల్గా యూట్యూబ్లో వన్ జీరో ఎయిట్ జీరో కదా, ఎక్స్పోర్ట్ చేసుకొని ఎక్స్పోర్ట్ అని క్లిక్ చేయాలి. మనకు సబ్స్క్రిప్షన్ ఉంటే స్పీడ్ తొందరగా అయిపోతుంది, లేదు అని అంటే ఒక బ్రేక్ వస్తుంది అనమాట. నాకు కూడా లేదు కానీ ఇప్పుడు వస్తుంది. ఇట్లా డౌన్లోడ్ అవుతుంది. ఈ డౌన్లోడ్ చేసుకున్నది మనకి గ్యాలరీలో చూపిస్తుంది. ఇప్పుడు నేను చే ఇప్పుడు డౌన్లోడ్ చేస్తున్నాం కదా, వీడియో కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాలరీలోకి వెళ్ళి చూద్దాం అది వచ్చిందా లేదా అని. ఇంకో వీడియో అనేది వచ్చేసింది. ఇంత easy process video video editing. So hope it helps you.